శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ 1వ తేదీ ఆదివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అంటే మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా విజయాలు పొందే విధంగా కనిపిస్తోంది. అంతా కూడా మీకు అనుకున్న విధంగానే శుభ ఫలితాలను పొందుతారు. రేపటి రోజున వజ్ర, వస్తు, వస్త్ర, ఆభరణ వ్యాపారాలు చేసేవారికి లాభాలు బాగా ఉంటాయి. ఆరోగ్య సమస్యల నుండి మేషరాశి వారు బయటపడేందుకు అవకాశాలు ఉన్నాయి. ఎన్నో రోజులుగా మీరు బాధపడుతుండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మీకు రేపటి రోజున లబ్ధి పొందబోతూ ఉన్నారు. మీకు ఉండే ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోబోతూ ఉన్నాయి. రుణ విమోచనం ప్రాప్తిస్తుంది. చేసిన అప్పులు తీరిపోతాయి. మీకు బంధుమిత్రులతో ఉండే కలహాలు దూరమవుతాయి. బంధువులను కలుస్తారు. ముఖ్యంగా మీకు రేపటి రోజున మిత్రుల సహకారంతో మర్చిపోలేనిదిగా ఉండబోతూ ఉంది. ఎన్నో సమస్యల నుండి మీరు అయితే మిత్రుల సహాయంతో బయటపడగలుగుతారు. విద్యార్థులకు విద్యాపరంగా లాభం చేకూరబోతూ ఉంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వారికి గొప్ప అవకాశాలు వస్తాయి. మంచి ఇన్స్టిట్యూట్లో మీకు సీటు వచ్చే అవకాశం కనిపిస్తోంది. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం కనిపిస్తోంది. ఉద్యోగస్తులకు మీరు చేసే ఉద్యోగ సంస్థలలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. కొత్తగా ఉద్యోగ అవకాశాలు మీరు పొందే విధంగా కనిపిస్తోంది. ఇక పదోన్నతులు పొందే విధంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రైవేటు ఉద్యోగులకు మంచి ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్ పొందే విధంగా కలిసి రాబోతూ ఉన్నాయి. వ్యాపారులకు మంచి లాభాలు ఉంటుంది. మీరు చేసే వ్యాపారంలో గొప్ప వృద్ధిని మీరు సాధించగలుగుతారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో ప్రయోజనవంతంగా లాభాలను పొందుతారు. చేనేత, వస్త్ర, వస్తు పరిశ్రమలకు శుభయోగం. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక లాభం కనిపిస్తోంది. ఆగిపోయిన డబ్బులు మీకు ఇప్పుడు రాబోతూ ఉన్నాయి. నాలుగు వైపుల నుండి ధన సంపాదన పెంచుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. దాంపత్య జీవితం చక్కగా సాగుతుంది. ప్రేమికులకు అనుకూలమైన సమయం. ఇక విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మేషరాశి వ్యక్తులు ప్రయాణాలు చేసే విధంగా మీరు ఆలోచిస్తారు. తీర్థయాత్రల సందర్శనం కనిపిస్తోంది. కుటుంబ సభ్యులతో కలిసి మంచిగా విహారయాత్రకు వెళ్ళే విధంగా కలిసి రాబోతుంది. ఇప్పుడు టైం చాలా అనుకూలంగా మారింది. కాబట్టి మీరు ఈ సమయాన్ని చక్కగా వినియోగించుకోండి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.